తుమ్మి పువ్వులు సంస్కృతంలో ద్రోణ పుష్పం అంటారు. వాడుక భాషలో స్నీచ్ ఫ్లవర్స్ అని అంటారు. శివునికి ఇష్టమైన పువ్వులుగా ఇది శాస్త్రోక్తం. ఇవి శివారాధనలో ఎక్కువగా ఉపయోగిస్తారు. ఒక తుమ్మి పువ్వుతో పూజ చేస్తే లక్ష మారేడు దళాలతో పూజ చేసిన ఫలితం. అది పాణిమంత్రంతో పదకొండు తుమ్మె పూలు సమర్పిస్తే మీ అదృష్టాన్ని దేవతలు కూడా చెప్పలేరు. తుమ్మె పువ్వు ఇలా ఉంటుంది. ఒక కాండము, ఒక రెక్క, మధ్యలో చిన్న విత్తనము ఉండి మనిషి పాదము ఆకారములో ఉంటుంది. కాండమును మధ్యవేలు బొటనవేలుతో పట్టుకొని శివలింగం మీద సమర్పించవలెను. ఇప్పుడు పాణి మంత్రంతో పూజ ఎలా చేయాలో చూద్దాము. ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క పువ్వు ఈ విధముగా సమర్పించవలెను. నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః, ఊర్ధ్వాయ నమః, ఊర్ధ్వలింగాయ నమః, హిరణ్యాయ నమః, హిరణ్యలింగాయ నమః, సువర్ణాయ నమః, సువర్ణలింగాయ నమః, దివ్యాయ నమః, దివ్యలింగాయ నమః, భవాయ నమః, భవలింగాయ నమః, శర్వాయ నమః, సర్వలింగాయ నమః, శివాయ నమః, శివలింగాయ నమః, జ్వలాయ నమః, జ్వలలింగాయ నమః, ఆత్మాయ నమః, ఆత్మలింగాయ నమః, పరమాయ నమః, పరమలింగాయ నమః. ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగ స్థాపయతి పాణిమంత్రం పవిత్రం. మీరు కూడా మీ ఇంటిలో ఈ విధముగా పూజ చేసి పరమశివుని అనుగ్రహం పొంది తరించండి. సర్వే జనా సుఖినో భవ.